ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, మీకు పెద్దగా చెప్పనవసరం లేదు. కేసీఆర్ పథకాలన్నీ బంద్, కేసీఆర్ పథకాలన్నీ బంద్ అయిపోయినాయి. మీకు తెలియదా? ఓ షట్. సంక్షేమానికి కాంగ్రెస్ సర్కార్ తూట్లు, రాష్ట్ర ప్రగతికి బాటలు వేస్తున్న స్కీములు రద్దు, పథకాల నిలిపివేతతో నష్టపోతున్న ప్రజలు, అంతర్జాతీయ ప్రశంసలు దక్కిన పథకాలకు మంగళం. Number one K C R kit Govinda, nutrition kit Govinda, C M breakfast Govinda, Dalit Bandhu Govinda, బీసీలకు లక్ష గోవింద, విదేశీ విద్యానిధి మాయం, పల్లె ప్రగతి ఆగం, పట్టణ ప్రగతి హరహర, సాగునీటి ప్రాజెక్టులకు కూడా అదే కారణం. ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా కేసీఆర్ ఏ మంచి సదుద్దేశంతో పెట్టిన పథకాలన్నీ కూడా ఈరోజు ఒక్కటి కూడా లేకుండా పోయిన పరిస్థితి కనబడ్డది. ఆగమైపోతున్నదమ్మా నా తెలంగాణ, అడుగంటిపోతున్నదమ్మా నా పథకాలన్నీ. ఇంతే ఆగమైపోతున్నాం మనం. మన తెలంగాణ అడుగంటిపోతుంది, మన బతుకులు ఆగమైపోతే గుర్తుపెట్టుకోర్రి. కేసీఆర్ మా దళితుల పక్షాన దళిత బిడ్డల కోసం దళిత బంధు పెట్టిలు, మా బీసీ బిడ్డల కోసం బీసీ బంధు పెట్టిండు, అన్ని వేని. న్యూట్రిషన్ కిట్టు పెట్టిండు, కేసీఆర్ కిట్టు పెట్టిండు, సీఎం బ్రేక్ఫాస్ట్ పెట్టిండు, పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అంటూ శుభ్రం చేసిండు, అన్ని వేని. కేంద్రం సాయంతో ఇకపై కిట్టు, కేసీఆర్ కిట్టును సొంతంగా అందించిన గత ప్రభుత్వం ఇప్పుడు పిఎంఎంఎంవివైతో కలిసి కలిపే యోచనలో కాంగ్రెస్ సర్కార్. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లుగా తీర్చిదిద్దిన పథకాలను కాంగ్రెస్ సర్కార్ ఒక్కొక్కటిగా రద్దు చేస్తున్నది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు పొందిన పథకాలకు సైతం మంగళం పాడనుంది. తెలంగాణ బిడ్డలకు కొండంత అండగా నిలిచిన అనేక ప్రజా ప్రయోజన పథకాలపై ప్రభుత్వం నిర్లిప్తతను ప్రదర్శిస్తున్నది. కేసీఆర్ ఆనవాళ్లను చెరిపివేయాలన్న ప్రతీకారేచ్ఛతో రేవంత్ సర్కార్ తీసుకుంటున్న చర్యలు పథకాల లబ్ధులకు శాపంగా మారనున్నాయన్న విమర్శలు వస్తున్నాయి. చూడుర్రి, కేసీఆర్ ప్రవేశపెట్టిన అన్నీ కూడా పోయినాయి, మంగళం పెట్టిర్రి, అయిపోతుంది అంతే, ఏముంటది. ఇక అప్పుడేమో ఏమన్నారండి, కేసీఆర్ అప్పుల రాష్ట్రంగా తెత్తాడు, తెలంగాణను ఆగం చేస్తుండు, తెలంగాణ అనేది ఆగమైపోతున్నది, ఆగమైపోతున్నది.